The Bapatla Ecclesia of Yashua Messiah channel నుండి వచ్చు మరి యొక్క సందేశానికి స్వాగతం. మతం యొక్క అసత్య బోధల నుండి పరిశుద్ధులకు ఒకసారే అప్పగింపబడిన బోధల్లోనికి దేవుడు మిమ్మల్ని నడిపించునుగాక. ఈ సందేశం మీకు మీ కుటుంబానికి ఆశీర్వాదకరముగా ఉండునుగాక.
యేసుప్రభు వారి కాలంలో యూదులు ఉన్నారు కదా. యూదులు అంటే ఎవరో తెలుసా? నిజానికి ఒక గోత్రానికి సంబంధించిన వాళ్లే, కానీ నిజమైన అర్థం ఏంటంటే యూదయ దేశపు పౌరులను యూదులు అంటారు. ఇండియాలో ఉన్న వాళ్ళని ఏమంటారు? ఇండియన్స్ అంటారు. అమెరికాలో ఉన్న వారిని అమెరికన్స్ అంటారు. చైనాలో ఉన్న వాళ్ళని చైనీస్. యూదయలో ఉన్న వారిని ఏమనాలి? యూదులు అనాలి, అంతే. యేసు ప్రభువారి కాలంలో ఆయన ఏమని పిలిచారు? ఈయన యూదుల రాజు. ఈయన రాజ్యంలో ఉన్న వాళ్ళందరూ యూదులే, క్రైస్తవులు కాదండి. క్రైస్తవ మతంలో ఉన్న వాళ్ళందరూ మోసంలో ఉన్నారు, మాయలో ఉన్నారు. దయచేసి నా మాట వినండి, కావాలంటే లేఖనాలు పరిశీలించుకోండి. తెలుగు బైబిల్లో ఉంది కదా అని నిజం అనుకునేరు. మీరు ఒరిజినల్ గా ఈ మాటలు ఎప్పుడు ట్రాన్స్లేట్ చేశారు, ఎక్కడి నుంచి ట్రాన్స్లేట్ చేశారు, ఏ వర్డ్ నుంచి ట్రాన్స్లేట్ చేశారు తెలుసుకోవాలి. క్రైస్తవులు లేకపోతే క్రిస్టియన్ అనే వర్డ్ పదిహేనవ శతాబ్దంలో జెనీవా బైబిల్లో మొట్టమొదటిసారిగా మనం చూడవచ్చు. అంతకుముందు దాని పేరు, దాని మీనింగ్ అది కాదు. ఇది క్రీస్తు గుంపయ్యా ఇది అన్నారు అంతే. అపోస్తల కార్యములో మార్గము అని రాయబడి ఉంటది. దాన్ని కూడా మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నారు ఈ క్రైస్తవులు. వాళ్ళు ఏమంటారు? మాది మతం కాదు మార్గం అంటారు. అక్కడ కూడా పప్పులో కాలేశారు. అక్కడ వాళ్ళు మార్గం అని చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే the way of Christ, క్రీస్తు రాజ్యానికి సంబంధించిన జీవితము అని చెప్తున్నారు అక్కడ అంతే. తెలుగులో రాసింది కదా, మార్గం అన్నారు కదా, క్రైస్తవుడు అన్నారు కదా అని మీరు నిజం అనుకునేరు. ట్రాన్స్లేషన్ లో వచ్చిన మాటలు అవి. యేసు క్రీస్తు పుట్టిన తర్వాత పదిహేను వందల సంవత్సరాల తర్వాత వచ్చిన మాటలు నువ్వు చదువుకుంటున్నావు. నువ్వు ఒరిజినల్ గా వచ్చిన మాటలు చదవట్లేదు. నువ్వు ఇండియాలో ఉంటే ఇండియన్స్, మరి ఇప్పుడు యేసుక్రీస్తు రాజ్యంలో ఉంటే మనం ఏమవుతాం? యూదులం అవుతాం. ఈ కాన్సెప్ట్ బైబిల్లో ఉంది. ఆత్మ సంబంధంగా యూదులమే అవుతాం. యేసుక్రీస్తు రాజ్యంలోకి వచ్చిన ప్రతి ఒక్కరు యూదులే అవుతారండి. క్రైస్తవులు లేరు బైబిల్లో, యూదులు ఉన్నారు అంతే. యేసుక్రీస్తుకి సంబంధించిన వాళ్ళని యూదులే అనాలి. ప్రకటన గ్రంథము రెండో అధ్యాయం తొమ్మిదో వచనం, స్ముర్నలో ఉన్న సంఘానికి రాస్తున్నాడు ప్రభువారు, నీ శ్రమను నీ దరిద్రతను నేను ఎరుగుదును, అయినను నీవు ధనవంతుడివే. తాము యూదులమని చెప్పుకొనుచు యూదులు కాక సాతాను సమాజపు వారి వలన నీకు కలుగు దూషణ నేనెరుగుదును. తాము యూదులమని చెప్పుకుంటున్నారు, వాళ్ళు యూదులు కాదు, సాతాను సమాజం వారంట. యేసుక్రీస్తు సంబంధులు యూదులు, మిగతా వాళ్ళందరూ సాతాను సమాజం వాళ్ళే. వాళ్ళు ఎవరైనా కానీ నీవు నేను యేసుక్రీస్తు సువార్త ప్రకారం ఆయన రాజ్య పౌరులము. యేసుక్రీస్తు రాజ్యంలో అంటే యూదులు అనాలి, ఎందుకంటే అది నేషనల్ నేమ్ అవుతుంది. Indian is a national name, Jews Is a national name. ఎందుకంటే ఈయన యూదులకు రాజు. యూదులు కాకుండా యూదులు అని చెప్పుకుంటున్నారు ఇప్పుడు కూడా చాలా మంది. ఇది మా బైబిల్, మేము క్రీస్తు వారము, మాది క్రైస్తవ మతము, మేము లెంట్ ఫాలో అవుతాము, మేము క్రిస్మస్ ఫాలో అవుతాము, మేము ఈస్టర్ ఫాలో అవుతాము, మేము ఫలానా ఫలానా పద్ధతులు ఫాలో అవుతాము, బైబిల్లో లేకుండా కూడా ఫాలో అవుతాము అని చెప్పుతున్నారు వీళ్ళు. ఎంత దారుణం. ఇంకొక వచనం కూడా ఉందండి, మూడో అధ్యాయం తొమ్మిదో వచనం. యూదులు కాకయే తాము యూదులమని అబద్ధమాడు సాతాను సమాజపు వారిని రప్పించెదను. నీవు యూదుడు అయి ఉండి యూదులాగా నడుచుకోకపోతే సాతాను సమాజం వల్ల నీ మధ్యకు రప్పిస్తానంటున్నాడు ప్రభువారు. ఇక్కడ ఉన్న సంఘానికి చెప్తున్నాడు, మనము దేవుని వాక్యానుసారముగా యూదులము. అబ్రహాము సంతానమైనంత మాత్రం చేత ఇశ్రాయేలీలు కాదు. యేసు క్రీస్తు రాజ్యం లోపలికి వచ్చిన వాళ్ళు యూదులు అవుతారు. ఉదాహరణ చెప్తానండి. మనం నార్త్ ఇండియా వెళ్తే కొంతమంది చైనీస్ అక్కడ ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూ చేశారు చాలా మంది, మీరు ఎవరు అని. మా తాతలు ముత్తాతలు చైనీస్ అండి, మేము ఎప్పుడో వంద సంవత్సరాల క్రితం ఇక్కడికి వచ్చాం, మేము ఇండియన్స్మే అని చెప్తున్నారు వాళ్ళు. ఏ ఊరుకోండి, మీరు ఇండియన్స్ అండి, మీ మొహాలు చూస్తే అట్లేవు, మీరు చైనీసే అంటున్నారు వీళ్ళు. ఎంత దారుణం అండి. మా తాతలు ముత్తాతల నుంచే వచ్చి ఇండియాలో ఉండి ఇండియన్ పౌరసత్వం తెచ్చుకొని మేము ఇండియన్స్ అయితే మీరు చైనీస్ అంటారేంది, మీ మొహం చూస్తే తెలియట్లా మీరు చైనీస్ అని, ఎప్పుడు వచ్చారు చైనా నుంచి అని అడుగుతున్నారు. తప్పు కదండి అది. పోండి మీరు చైనా వెళ్ళిపోండి అంటున్నారు వాళ్ళు. మేము ఇండియన్స్ అని చెప్తున్నారు వాళ్ళు. కావాలంటే ఆధార్ కార్డు చూడండి, డ్రైవింగ్ లైసెన్స్ చూడండి అంటున్నా వాళ్ళు నమ్మట్లా. ఏమన్నా అర్థమైంది నేను చెప్పింది? ఎందుకు చెప్పినది? ఏ దేశంలో ఉంటే ఆ దేశ పౌరులు అవుతారు మీరు. ఇప్పుడు నేను యూదుడు అన్నందుకు మీరు కంగారు పడద్దు. నేను యేసుక్రీస్తు ద్వారా ఇస్రాయేల్ కంట్రీలో ప్రవేశించి యూదుడినయ్యా. నేనేం అబ్రహాం సంతానం కాదు, నేను దేవుని వాక్యానుసారంగా యూదుడిని. నువ్వెట్లా యూదుడివి, నువ్వేమన్నా అబ్రహాంకు పుట్టావని అడగకండి ప్లీజ్. వివేకం కావాలి అర్థం చేసుకోవడానికి. ఇక్కడ వాక్యంలో ఏం రాయబడింది చూడండి, యూదులు కాకయే తాము యూదులమని అబద్ధమాడు సాతాను సమాజం వారిని రప్పించదను. ఆ రోజున కూడా ఉన్నారు. నిజంగా యేసు ప్రభు నందు విశ్వాసం ఉంచకుండానే, నిజంగా యేసు పక్షమున చేరకుండానే మేము యూదులమి, మేము అబ్రహాం సంతానము, యూదులమని చెప్పుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాక్యం వాళ్ళని యూదులుగా గుర్తించట్లా. మరి ఎలా గుర్తిస్తుంది? వారిని ఎలా గుర్తించిందండి ఇక్కడ? సాతాను సమాజము వారని గుర్తించింది బైబిల్. My dear friends, ఇది నిజమైన సువార్త యేసు ప్రభు చెప్పింది. మీరు నేను క్రైస్తవుడవ్వడానికి కాదు పిలువబడింది. ఆ మతంలోకి మార్పు చెందుతున్నారు, కానీ అది ఒరిజినల్ మార్పు కాదు అని నేను ప్రకటిస్తున్నా. ఎందుకని? మీరున్న పొజిషన్కి క్రైస్తవ మతము బాగానే కనపడుద్ది. ఎందుకంటే మీరున్న మతము చాలా దారుణంగా ఉంది కదా. కానీ క్రైస్తవ మతం ఎంత భయంకరంగా ఉందో ఇప్పుడు ఈ వాక్యం వింటే మీకు అర్థమైంది. దేవుని వాక్యానుసారం అది కరెక్ట్ కాదు. అది అపవాది చేత తయారు చేయబడి మానవుల్ని దూరం చేయడానికే ఏర్పాటు చేయబడిందన్న సంగతి మీరు గుర్తించగలిగితే నిజమైన రక్షణలోకి వస్తారు.